ఆదోని మండలం పాండవగల్లు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువులో నుండి ఈ తూములో నుండి నీళ్లు బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాన్ని, అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాండవగల్లు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువు ఆక్రమానికి గురైంది, దీన్ని స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కాదు. ఈ ప్రభుత్వము, ఈ అధికారులు, ఈ పాలకులు స్పందించాలి. స్పందించి ప్రభుత్వ చెరువును స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా కోర్టులు తీర్పు ఇవ్వడం జరిగింది, ఇది ప్రభుత్వ చెరువు అని చెప్పేసి చెప్పారు. మరి నిన్నగాక మొన్న చిన్న నీటి పారుదల శాఖ అధికారులు చెరువు దగ్గరికి వచ్చి ఇది చెరువా కాదా అనేటువంటి ఆనవాళ్ళను కూడా వాళ్ళు పరిశీలన చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఆదోనిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు, ఆదోనిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వెంటనే మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద చెరువు ఆక్రమానికి గురైనటువంటి ఈ చెరువును సాగు చేయకుండా ఆపండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని అనేక సంవత్సరాల నుండి అయ్యా ప్రభుత్వ పెద్ద చెరువు కోర్టు పరిధిలో ఉన్నది, కోర్టు పరిధిలో తేలేంత వరకు కూడా ప్రభుత్వ చెరువును సాగునివ్వ సాగు చేయనివ్వకుండా ఆపండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కాదు. కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఏ భూమినైనా ఏ ఆస్తినైనా ఎవరు కూడా అందులో ఇన్వాల్వ్ కాకుండా ఉండాలి అని చెప్పేసి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం చాలా వరకు రైతుల ఇద్దరు రైతుల మధ్య ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉంటే అది కోర్టు పరిధిలో ఉంటే దాన్ని సాగు చేయకుండా ఆపుతున్నటువంటి విషయాలు చాలా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ చెరువు ప్రభుత్వం పైన ఒక అక్రమ భూస్వామి కేసు పెట్టినటువంటి విషయం అందరికీ తెలుసు. అయినప్పటికి కూడా ఇది సాగు చేయకుండా ఆపండి అని చెప్పేసి మొర్రో అని అధికారులు మొత్తుకున్నప్పటికి కూడా ఏమాత్రం లెక్క చేయడం లేదు. మరి ఎన్నికల సందర్భంలో డాక్టర్ పార్థసారథి గౌరవ శాసనసభ్యులు మా గ్రామానికి వచ్చిన సందర్భంలో నేను కూడా అడిగాను, అయ్యా మా గ్రామంలో ఉన్నటువంటి చిరకాలక కోరిక ఒకటి ఉంది, చాలా సంవత్సరాల నుండి సమస్య ఉన్నది, ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పేసి ఆ రోజు కూడా అదే వేదిక మీద నుండి నేను అడిగాను. అడిగినప్పటికి కూడా ఇప్పటి వరకు ఏడాది పూర్తయినప్పటికి కూడా గౌరవ శాసనసభ్యుల గారికి మేము వినతి పత్రం ఇచ్చాం మూడు సార్లు. ఒకసారి కలెక్టర్ గారికి లెటర్ పంపించామన్నారు. కలెక్టర్ గారికి లెటర్ పంపిస్తే తప్ప పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అలాంటి లెటర్లు మేము దాదాపుగా వందల సార్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టల్ కార్డు నుండి ఉత్తరం కూడా రాసాం ఒక వెయ్యి మంది గ్రామ ప్రజలందరూ కలిసి, కానీ ఏమాత్రం పట్టించుకోనటువంటి పాపాన పోలేదు. కానీ ఇప్పటికైనా మాటిచ్చినటువంటి ప్రజాప్రతినిధి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు వెంటనే రావాలి. మా గ్రామంలో ఆక్రమానికి గురైనటువంటి ప్రభుత్వ చెరువు ఆనవాళ్ళను చూసి ఇది ప్రభుత్వ చెరువా కాదా అనేటువంటిది రెవెన్యూ అధికారులు తీసుకొని రావాలి, వస్తానని మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి అని చెప్తున్నాం. గతంలో ప్రజాప్రతినిధులు పూర్తి నిర్లక్ష్యం చేశారు, మరి అదే పద్ధతిలో మీరు కొనసాగొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు, అభివృద్ధి చేస్తారనేటువంటి నమ్మినాము. కాబట్టి మేము కూడా బలంగా నమ్మాము, మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అని చెప్పేసి ప్రజలకు కూడా మేము చెప్పడం జరిగింది. కానీ ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కానే కాదు. ప్రభుత్వ చెరువు గతంలో ఈరోజు మ్యాప్లో ఉంది, విలేజ్ మ్యాప్లో ఉంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రభుత్వ చెరువు అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు కూడా దాని ఆనవాళ్ళు కనిపించకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్రమ భూస్వామి పైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇది కోర్టు పరిధిలో తేలేంత వరకు కూడా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. ఏదైతే కోర్టు పరిధిలో ఉందో దాన్ని కూడా వేగవంతం చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. సబ్ కలెక్టర్ గారిని అడిగితే ఇది కోర్టులో ఉంది, మేమేం చేస్తామని అంటున్నారు. కాదు కాదు, మీ పైన అక్రమ భూస్వామి కేసు వేసినది, ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ చెరువును సందర్శించాలి, కోర్టులో ఉన్నటువంటి కేసును వేగవంతం చేయాలి, సాగును ఆపాలి అని చెప్పేసి మేము పెద్ద చెరువు సాధన కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.
ఓకే దా.
ఈరోజు కురిసినటువంటి వర్షం కారణంగా మేము ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గరికి వచ్చాం. పాండవగల్ ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గరికి ప్రభుత్వాన్ని, అధికారులను, ప్రజాప్రతినిధులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమేమి గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువు ఏదైతే ఉందో ఇది ఆక్రమానికి గురైంది. గతంలో ఆదోని డివిజన్ కోర్టు, కర్నూలు జిల్లా కోర్టు కూడా ఇది ప్రభుత్వ చెరువు అని తీర్పు ఇవ్వడం జరిగింది. అందుకనే దీన్ని స్వాధీనం చేసుకుని రైతులకు ఉపయోగకరంగా పెట్టండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వము ఇందులో చెరువు వర్షపు నీళ్లు నిల్వ ఉంచగలిగి రైతులకు ఉపయోగపడితే వలసలు కూడా నివారించడానికి అవకాశం ఉంటుంది, భూగర్భ జల పెరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి పాండవగల పెద్ద చెరువు సాధన కమిటీ తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం, పాలకులు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా దీన్ని స్వాధీనం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయ్యా నమస్కారం. మాది కర్నూలు జిల్లా ఆదోని మండలం పాండవగల్ అనే చిన్న విలేజ్ మాది. గత ముప్పై సంవత్సరాల నుంచి మా పెద్ద చెరువు సమస్యపై పోరాటం పోరాటం చేస్తుంది. మీకు అందరికీ తెలిసిన విషయమా, ఈ మన ఆదోని మండలంలో ముప్పై సంవత్సరాల నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు పాలించినారు, ఎంతమంది ఎంఆర్ఓలు, ఇద్దరు సబ్ కలెక్టర్లు మారడం జరిగింది. అయినా ఇప్పటికైనా ఇలా ఇది తూము అక్కడ ఉంటుంది, ఇవన్నీ తూము, తూములో నుంచి పారిపోతున్నాయి నీళ్లు. మాకు అన్యాయం జరిగింది ఎక్కడంటే, మా ఊర్లో ఇదే చెరువు నీళ్లు గిన నిలువ చేస్తే అక్రమ భూస్వామి నుంచి కాపాడి దాన్ని సాగు చేయకుండా ఆపి నీళ్లు కనుక నిలువ ఉంచితే మా ఊర్లో ఉండేటువంటి ఒక యాభై అరవై బాయిలు అయితేనేమి, ఒక నూట యాభై వరకు బోర్లు అయితేనేమి జల్లలు పెరిగే అవకాశం ఉంటుంది. వలసలు పోకుండా నివారించడానికి చాలా అవకాశం ఉంటుంది. పశువులకు నీళ్లు ఉంటాయి. మేము ఈ చెరువు వల్ల చాలా నష్టపోతున్నాము. మొన్న వచ్చినారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు కర్నూలు నుంచి, ఇది చెరువా కాదా అని ఆనవాళ్ళకి తీసుకుపోవడానికి కూడా వచ్చినారు. ఫోటోలు కూడా దింపుకుపోవడం జరిగింది.
ఇంకొకటి ఏమిటంటే పోయిన ఎలక్ మన జరిగిన ఎలక్షన్లో ఎలక్షన్ల ముందు మన గెలిచినటువంటి పార్థసారథి ఎమ్మెల్యే గారు ఈ చెరువు సమస్యపై నేను దృష్టి సారించి చెరువు సాధించి పెడతానని మాట కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటికైనా ఆయన ఇక్కడ ఇటువైపు తొంగి చూడు కూడా చూడలేదు. ఇప్పుడైనా వచ్చి ఈ చెరువును సందర్శించి మా సమస్యకు పరిష్కారం చూపుతారని, హైకోర్టులో జరుగుతున్నటువంటి పెద్ద చెరువు కేసుని వేగవంతం చేసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. నా పేరు వెంకటేషు, మాది పాండవగల్లు గ్రామం, చెరువు సాధన కమిటీ సభ్యుడు. మా ఊరు పాండవగల్లు పెద్ద చెరువు, పెద్ద చెరువులో నిలువ ఉండాల్సిన నీరు వృధా అయిపోతున్న నీరు ఇవే. మా ఊరి పెద్ద చెరువుకు రావాల్సిన నీళ్లు నాలుగు వంకల నుంచి వస్తాయి. ఒకటి ఊరుగడం వంక, రెండోది పెద్దకొండ వంక, ఇంకొకటి ఒంబలకు వంక, ఇంకొకటి చాలా మంచి రోడ్డు పొడవు వచ్చే వంక. నాలుగు వంకలు నీళ్లు కలిసి చెరువులో ఉండాల్సిన నీళ్లు ఇలా వృధా అయ్యి సముద్రం పాలవుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా చెరువు సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. మా పేరు వెంకటేష్, మాది పాండవగల్లు విలేజ్.
ఈరోజు పాండవగల్ గ్రామంలో ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గర ఆక్రమానికి గురైనటువంటి ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గర మేమున్నాం. ఈరోజు ఉదయం కురిసినటువంటి వర్షానికి నీళ్లు ఏ విధంగా వర్షపు నీరు ప్రవహిస్తున్నాయో మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు పాండవగల్ ప్రభుత్వ పెద్ద చెరువు అక్రమదారులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ సాగు చేయకుండా ఈ వర్షపు నీరుని అందరూ నిల్వ ఉంచాలి అని చెప్పి ప్రభుత్వానికి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దాదాపు వర్షం పడి నాలుగు గంటలైనప్పటికీ కూడా ఇంకా ఈ నీళ్లు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రభుత్వానికి అధికారులకు వేడుకుంటున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వ చెరువు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఖచ్చితంగా ఈ చెరువును సాధించుతామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పేసి ఆయన కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాండవగల్ పెద్ద చెరువును స్వాధీనం చేసుకునేంత వరకు, ఈ సాగు చేయకుండా ఆపేంత వరకు కూడా పెద్ద చెరువు సాధన కమిటీ మా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పోరాటాలు కూడా కొనసాగించాయి. ఇక రాబోయే కాలంలో కూడా ఉధృతంగా పోరాటం అనేటువంటిది కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వానికి, అధికారులకు, పాలకులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ చెరువులో పారుతున్నటువంటి నీరు ఏవైతే ఉందో వెంటనే చిన్న నీటి పారుదల శాఖ అధికారులు కూడా ఒక అంచనా వేయాలి. ఎన్ని నీళ్ళు అయితే వృధా అవుతున్నాయో దాన్ని కూడా అంచనా వేయాలి అని చెప్పేసి పెద్ద చెరువు సాధన కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రవహిస్తున్నటువంటి నీరు మీకు అందరికి కనిపిస్తుంది కాబట్టి వెంటనే మనకు కనిపిస్తుంది ఇది పెద్ద చెరువు. ఈ పెద్ద చెరువును ఇలా కాలువ నీళ్లు వెళ్ళడానికి ప్రయత్నం చేసి ఈ చెరువును చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సాగుదారుల పైన చర్యలు తీసుకోండి అని చెప్తున్నప్పటికి కూడా అధికారులు పెడచెవిన పెడతా ఉన్నారు. మరి ఇటు పాలకులు కూడా పెడచెవిన పెడుతున్నట్లు మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ పెద్ద చెరువును వచ్చి చూస్తామని చెప్పి సబ్ కలెక్టర్ గారు అన్నారు, ఎంఆర్ఓ గారు అన్నారు, ఎమ్మెల్యే గారు అన్నారు. కానీ ఇప్పటి వరకు రాలేదు. మేము అడుగుతున్నాం, ఇప్పటికైనా చెరువును సందర్శించండి, సాగును ఆపండి అని కోరుతా ఉన్నాం. నా పేరు తాహిర్ వలీ, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.